ప్రధాని నరేంద్ర మోడీ ఈ ప్రజలు 3 సార్లు అవకాశం ఇస్తే అన్ని రంగాల్లో పూర్తి స్థాయిలో వైఫల్యం చెందారని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు చేవూరి దేవకుమార్ రెడ్డి విమర్శించారు. నెల్లూరు నగరంలోని ఇంద్రభవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ హిందుత్వ రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఉడత వెంకట్రావు, శ్రీనివాసరెడ్డి, ఎస్కే ఫయాజ్, బాలసుధాకర్, మోహన్ రావు, సురేష్, బీసీసీ జిల్లా సెక్రటరీ ఫజులు తదితరులు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని అనంతరం కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
నిధులు ఎల్లవర్ అవుతుందనే దానికి మాకైతే నమ్మకం. ఎందువల్లంటే ఎన్నికలప్పుడు ఒకటి చెప్తారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకటి చెప్తారు. ఈనాడు ఒక చట్టాన్ని తెచ్చి ఎంత రాష్ట్రంలో ఇబ్బంది పెడుతున్నామని చూశారు. మణిపూర్ని ఇప్పటికీ మారణకాండ చల్లార్చలేకపోయారు కేంద్రం అధికారం, చిన్న రాష్ట్రం. ఇది ఏంటి అనేది చూస్తే ఆడ క్రిస్టియన్లు కాపాడాల్సిన అవసరం లేదనుకుంటున్నారు. ఇది ఒక ప్రధానమంత్రిగా చేయాల్సినటువంటి అంశం కాదు. మేము విమర్శించడమా లేదా అనేది ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. మేము మొన్న ఈ కులజన అంశాన్ని మా రాహుల్ గాంధీకి, మా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన దేశం యావత్తం కూడా ప్రజలందరూ కూడా జేజేపు పలుకుతున్నారు. దీనివల్ల చాలామంది ఓబీసీలకి మేలు జరుగుతుందనే ఒక అంశం మీద, న్యాయం జరుగుతుందనే ఒక అంశం మీద మేము ఆయనకి స్వాగతిస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం మా రాహుల్ గాంధీ గారికి అని తెలియజేస్తున్నాం. వీటిని అన్నింటినీ మనం లెక్కేసుకున్నప్పుడు కాశ్మీర్ సంఘటన కూడా చెప్పుకోవాల్సిన అవసరం. పహల్గామ్లో జరిగిన దాని మీద ఇమీడియట్గా యాక్షన్ ఉండేది. మొన్న జరిగినటువంటి దాడి పూర్తిగా వైఫల్యం చెందారు, మన ఇంటెలిజెన్స్ వైఫల్యం చెందే 26 మంది ప్రాణాలు పోగొట్టుకున్న అంశాన్ని మనందరం చూసాం. దాన్ని కప్పిపుచ్చుకునే దానికి పాకిస్తాన్ యుద్ధం అంటారు. ఇవన్నింటిని కూడా మనం ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రజలందరూ కూడా ఇటు గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండింది, తెలుగుదేశం అధికారంలో ఉండింది. ఆయన పరిపాలన చూశారు, ఈయన పరిపాలన చూశారు. వీటిని అన్నింటిలో కూడా సాధించింది ఏం లేదనేది నేను మా భావన. ఏదైనా దేశానికి కానీ రాష్ట్రానికి కానీ చేసింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని మేము ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతే కులగణ జనగణ అవసరం ఓబీసీలకి అని చెప్పి ఆయన వెలుగెత్తి చాటినటువంటి విషయాన్ని మొన్న దాన్ని చట్టం చేయడం, బీజేపీ ప్రభుత్వం చట్టం చేయడం మేము స్వాగతిస్తున్నాం మొట్టమొదటిసారిగా. దీంట్లో ఆ రోజు ఆయన గత కొన్ని సంవత్సరాలుగా దీని మీద పోరాటం చేస్తున్నారు రాహుల్ గాంధీ గారు, పార్లమెంట్లో కానీ బయట కానీ. ఈ యొక్క దీనివల్ల ఓబీసీలు నష్టపోకుండా న్యాయంగా వాళ్ళ యొక్క రావాల్సినటువంటి రిజర్వేషన్లు కానీ చట్టపరంగా రావాల్సినటువంటి అంశాలన్నింటినీ కూడా ఉపయోగపడుతుందని ఒక చేసినటువంటి అంశాన్ని మేము గుర్తు చేయక తప్పదు. ఈనాడు మంచికి చేసినా ఎలక్షన్ కోసం చేసినా దీన్ని వీళ్ళు చట్టం చేయడం మేము స్వాగతిస్తున్నాం. నరేంద్ర మోడీ గారు మతతత్వం మీద, కులతత్వం మీద బీజేపీ ప్రభుత్వం చేసేటటువంటి దానికి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా భారతదేశం అంతా కూడా వ్యతిరేకిస్తుంది. ముస్లింలు వేరుగా, క్రిస్టియన్లు వేరుగా, హిందువులను వేరుగా చూసేటటువంటి పరిస్థితి గతంలో మనం ఎప్పుడు కూడా చూడలేదు. వీటినన్నింటిని కూడా మనం చూసినట్టయితే గత 11 సంవత్సరాలుగా వాళ్ళ మార్పు రాకుండా పోవడం చాలా శోచనీయం. వాళ్ళు హిందుత్వాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం అనేది చాలా శోచనీయం. వీటినన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఒక ఎన్డీఏ ప్రభుత్వం చేసేటటువంటి పోకడని వ్యతిరేకిస్తున్నారు. మొన్నటికి మొన్న అమరావతి రాజధాని పాత సీసాలో కొత్త సారా విధంగా మళ్ళా వచ్చి దాన్ని అక్కడ సభను పెట్టి నిధుల కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఆయన పిలిపించి చేసిన ప్రయత్నం పూర్తిగా ఆయన సక్సెస్ అయ్యాడని మటుకు నేను చెప్పను. ఎందువల్లంటే వాళ్ళతో జతకట్టినప్పుడు 14 ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు నరేంద్ర మోడీ గారు చేసినటువంటి విభజన చట్టంలో పెట్టిన అంశాలన్నింటినీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం 5 సంవత్సరాల విభజన చట్టంలో ప్రత్యేక హోదాను పెట్టినప్పుడు 10 సంవత్సరాలని చెప్పి తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్పిపోయినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆ ప్రత్యేక మొన్న వచ్చిన తర్వాత మొన్న మళ్ళా కూడా గతంలో చెప్పలేదు, విభజన చట్టంలో పెట్టిన అన్నింటినీ కూడా ఇప్పుడు మేము నెరవేరుస్తున్నాం కానీ చేస్తున్నామని కానీ కూడా చెప్పలేదు. అది కూడా నిర్దిష్టంగా ఇంత శాంక్షన్ ఇచ్చేము రాజధానికి అమరావతికని ఆయన చెప్పడం తప్ప దాని మీద రాష్ట్ర ప్రజలకైతే నమ్మకం లేదు.
నేను చెప్పేది ఎందువల్లంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు దెబ్బతిన్నారు. బీజేపీ వాళ్ళని వ్యతిరేకించి బయటకు వచ్చి నరేంద్ర మోడీ గారిని నిలదీసిన సందర్భాన్ని కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు. మాత్రాన నిధులు ఎల్లవ అవుతుందనే దానికి మాకైతే నమ్మకం. మట్టి ఇచ్చిపోయినట్టే కాకుండా ఈ మొన్న మన పవన్ కళ్యాణ్ గారికి ఏదో చాక్లెట్ అన్నారు, కానీ అదేదో విక్స్ ట్యాబ్లెట్ ఇచ్చినట్టున్నాడు, అది ఇచ్చినట్టున్నాడు. దాని బదులు వీటిని అన్నింటిని చూస్తుంటే చాక్లెట్లు మట్టి నీళ్లతోనే సరిపెట్టేటట్టున్నాడు మహానుభావుడు అని చెప్పి నరేంద్ర మోడీ గారు పరిస్థితి చూస్తున్నాం. ఇదే 100% is politicians. రాజకీయాలు రాజకీయాలు చేయాలా, దేశ సంక్షేమం దేశం కోసం చేసేవాళ్ళు దేశం చేయాలా, ప్రజల కోసం చేయాలా? ఇన్ని అంశాలు నీకు ఇంత అవకాశం ఇచ్చి 3 సార్లు ప్రధానమంత్రి అవకాశం ఇచ్చిన దేశ ప్రజలకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంది అని మేము అడుగుతాం. యువతకి ఉద్యోగాలు అన్నారు. ఆ రోజు పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెంది అన్ని దేశాల్లో అగ్రదేశంగా రాష్ట్రాన్ని నిలబెడతానన్న అంశాన్ని తుంగలో దొక్కారు. మన రాష్ట్రాన్ని ఆ రోజు చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు ఒక ఉపన్యాసం గురించి నేను చెప్తున్నాను. నల్లధనానంతా తీసుకొచ్చి ప్రజలకు పనిచేస్తానన్నాడు, అదేమైందో తెలియదు. 20 లక్షల ఉద్యోగాల్ని మీరు రాగానే సంతకం పెట్టి ఉద్యోగాలు ఇస్తానన్న అంశాన్ని అన్నీ కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన. ఇది రిపీటెడ్గా నేను చెప్పడం కాదు, ఆయన నోటితో ఆయన చెప్పినటువంటి అంశాలన్నీ కూడా మీరు ఎంతవరకు నెరవేర్చారు? ఈరోజు వేల కోట్లు బ్యాంకులకి ఎగ్గొట్టేసినటువంటి నరేంద్ర మోడీ లాంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. వాళ్ళవన్నీ కూడా ఈనాడు బ్యాంకులు వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు రైట్ ఆఫ్ చేసేసి వాళ్ళకంతా మేలు చేసిన అంశాన్ని సమర్థ.